Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, నేను చాలా వీడియోలు చేస్తున్నానండి. ఎప్పుడు లైక్ షేరు సబ్స్క్రైబ్ చెప్పట్లే. ఈ దీనికన్నా కానీ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏం చేస్తారంటే ఒక కామెంట్ పెట్టండి. మీ డౌట్స్ ఏం రావట్లేదా? ఒక డౌట్ పెట్టారనుకోండి, రోజు చూస్తున్నా ఫోన్ తీసి, ఎవరైనా అడుగుతున్నారా, ఏమైనా డౌట్లు అడుగుతున్నారా, డౌట్లు అడుగుతున్నారా అని ఏ ఒక ఐదో పదో వస్తున్నాయి. చేద్దాం, ఖచ్చితంగా చేయండి దయచేసి. అట్లాగే ఏంటంటే కనుక నెక్స్ట్ రామాయణం సిరీస్ చేస్తున్నా, శ్రీలంక రామాయణం సిరీస్ చేస్తున్నానండి. సో విషయానికి వచ్చేద్దాం. చక్కగా ఏంటంటే మనం కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి నాలుగు చూసాము. లాస్ట్లో బద్రి కూడా చూసాం కదా, బ్రహ్మకపాలంలో కూడా చక్కగా చూసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మన గ్రామం భారతదేశపు మొట్టమొదటి గ్రామం అండి. చక్కగా ఏంటంటే మనం బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే సర్కిల్ నుంచి నడుచుకుంటూ వెళ్తాం కదండి, పక్కన just five minutes six minutes వెళ్తే కనుక టెంపుల్ వస్తుంది కదా. ఆ సర్కిల్లోనే జీపులు ఉంటాయండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. చక్కగా యాభై రూపాయలు ఇచ్చేసి వెళ్ళండి. రిటర్న్ ఏం చేస్తారంటే మీరు మళ్ళీ ఏది ఉంటుంది ఎక్కువ వేయండి, అంతేగాని వీళ్ళకే వంద ఇచ్చేయబాకండి. సో చక్కగా వెళ్ళిపోండి. మధ్యలో గ్లేసియర్స్ ఉంటాయి, ఐస్ గ్లేసియర్స్ అనమాట. చక్కగా అక్కడ కూడా చూడండి. వీలైతే కనుక ఒక ఐదు నిమిషాలు ఆపి చక్కగా కాసేపు ఆ ఐస్ని ఇలాగా చక్కగా కొట్టుకోవచ్చు. ఆ తర్వాత జీప్ ఆగిన తర్వాత ఏం చేస్తారంటే మన గ్రామం దగ్గర నుంచి ఎంట్రన్స్ ఉంటుందండి, మెయిన్ ఎంట్రన్స్ మన గ్రామం. అక్కడి నుంచి మీరు వెళ్ళారనుకోండి, ఆ పక్క ఈ పక్క అన్నీ కూడా చక్కగా కొట్లు ఉంటాయి. అక్కడ ఏంటంటే ఆ గ్రామ ప్రజలు ఏంటంటే ఊరితోటి అలుగుతారండి, చాలా బాగుంటాయి, రేటు కూడా చాలా తక్కువ ఉంటాయి. అట్లా ఏంటంటే ఆయుర్వేద సంబంధించినవి ఇట్లాంటివి కూడా ఏయో ఉంటాయి, అవి నాకు అంత తెలియదు. కాకపోతే అడిగాను, ఏంటో ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి, అదే షుగర్కి పని చేస్తున్నారు, నాకు అంత నాకు ఐడియా లేదు. ఏమంటే మీరు మన గ్రామంలో ప్రవేశించగానే చక్కగా ఆ పక్క ఈ పక్క షాపులు ఉన్నాయని చెప్పా కదా, మీరు ఆ షాపులు కానీ హోటల్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, దాని పైకి వెళ్ళిపోయారు అనుకోండి, చక్కగా కేశవ ప్రయాగ కనపడుతుందండి. సరస్వతి అనేది కలిసేది అక్కడేనండి, కేశవ ప్రయాగలో కలుసుద్ది అనమాట. చక్కగా మీరు ఆ ప్రయోగం అంటే ఆ కేశవ ప్రయాగని చక్కగా మీరు చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. పుష్కరాలు జరిగేది ఇక్కడేనండి. ఆ పక్క కూడా మీరు చూడండి, ఆ ఏర్పాట్లన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఏంటంటే అలా చూసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే చక్కగా అలా వెళ్ళిపోయారు అనుకోండి, మీకు రెండు దారులు వస్తాయండి. ఒకటి ఏంటంటే వ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రా రాసిన మహాభారతం జరిగిన ప్రదేశం అండి. మీకు రెండు దారులు వస్తాయని చెప్పా కదండి. ఒక దారి ఏంటంటే సరస్వతి నది జన్మస్థానము ప్లస్ saraswati mandir, ఇంకా ఏంటంటే ఆ పైనుంచి వెళ్తే స్వర్గారోహణం అంటే పాండవులు వెళ్ళిన ప్రదేశం ఉంటుంది చూసారా, ఆ ప్రదేశం వైపు కూడా వెళ్ళొచ్చు. అట్లా ఆ వైపే మీకు వసుధార మహత్యం కూడా ఉంటుందండి. అది వసుధార జలపాతం అంటారు చూసారా, ఆ వసుధార జలపాతం కూడా ఉంటుందండి. ఫస్ట్ ఏం చేస్తారు అంటే కనుక మీరు చక్కగా కేశవ ప్రయాగం అంతా చూసేసుకొని చక్కగా ఏం చేస్తారంటే కొద్దిగా ముందుకెళ్ళిపోయి ఏం చేస్తారు అంటే ఫస్ట్ నేను చెప్పా కదండి, మీరు చూస్తున్నారు కదా, అదే మహాభారతం రాసిన ప్రదేశం. వినాయకుడు రాశారండి. వినాయకుడు రాస్తుంటేనండి సరస్వతీదేవి ఏం చేసింది, ఆ గలగల గలగల శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి చదువుకున్న వాళ్ళని రాసుకునే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా. అప్పుడు వినాయకుడు చెప్పాడనమాట. చెప్తే అప్పుడు ఏంటంటే నెమ్మదిగా ప్రవహించింది. ఏది నాలుగు చివట్ల పెట్టాక, ముందు కాదు, నేను ఆ కాదు నేను ముందు చెప్తానండి. ఆ తర్వాత ఏంటంటే చక్కగా మీరు ముందుకు వెళ్ళిపోయారనుకోండి, వ్యాస గుహ వస్తుందండి. అక్కడ లోపల వ్యాస మహర్షి యొక్క విగ్రహం ఉంటుందండి, చాలా బాగుంటుంది. చక్కగా చూడండి. ఆ పక్కన ఏంటంటే వ్యాసుడు ప్లేస్ సంబంధించింది కూడా ఉంది. అక్కడే ఏంటంటే మీకు భారతదేశపు మొట్టమొదటి టీ స్టాల్ అంటారు చూసారా, అది కూడా అక్కడే ఉంటుందండి. చక్కగా ఏంటంటే అవి చూసుకొని ఈ సైడ్ నుంచి ఇలా వచ్చేసేయండి మీరు. ఇండియన్ ఫ్లాగ్ కనపడతా ఉంటుంది. చక్కగా అంతా చూసేసి మీరు చక్కగా ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా సైడు మనం ఇట్లా వచ్చామనుకోండి, సపోజు జస్ట్ ఏంటంటే ఆ వ్యా వ్యాసుడి యొక్క గుహ దగ్గర నుంచి ఇలా పక్క వెళ్ళారనుకోండి, మీకు సరస్వతి నది జన్మస్థానం, సరస్వతి నది టెంపుల్ వస్తుంది. దానికి ముందు ఏం చేస్తారంటే ఈ వ్యాసుడి యొక్క గుహ దగ్గరికి మీరు వెళ్ళే ముందే, అంటే బిగినింగ్లోనే జస్ట్ ఏంటంటే ఈ మనాగ్రామం ఎంట్రన్స్ నుంచి కొద్దిగా జస్ట్ ఒక పది అడుగులు వేసేయగానే మీకు ఏమనిపిస్తుంది అంటే పక్క పక్కన హోటల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి హోటల్స్ లోపలికి వెళ్ళిపోండి. లోపలికి వెళ్ళిపోయి ఆ సైడ్ నుంచి చూడండి, అక్కడ కేశవ ప్రయాగ ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదులో మన పుష్కరాలు జరిగేది అక్కడే. చూడండి, ఆ పక్క కూడా ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. చక్కగా అక్కడికి వెళ్ళి పైనుంచి చూడండి. సరస్వతీ నది ప్లస్ కేశవ కేశవ నది రెండు కూడా అక్కడ సంగమిస్తాయి కాబట్టి కేశవ సంగమం అంటారు. అంటే కేశవ ప్రయాగ అనమాట. చక్కగా కేశవ ప్రయాగ చూడండి. ఆ వ్యాస గుహల దగ్గర నుంచి మీరు చక్కగా ఈ సైడ్ నుంచి ఇలా వచ్చారనుకోండి, అద్భుతమైన సరస్వతీదేవి జన్మస్థానం, సరస్వతీ నది జన్మస్థానం అండి. బా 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 ఏమి హోరో తెలుసా అండి, కొండలు ఇలా పెద్ద కొండలు ఉంటే చీల్చుకొని సరస్వతి నది ప్రవహిస్తుంటుందండి. చాలా కొద్దిగానే, ఎక్కువ దూరం ఉండదు, చాలా కొద్దిగానే ప్రవహిస్తుంది. ఎక్కడ మనం మన గ్రామం ఎంట్రన్స్ ఉంది చూసారా, మ్యాక్సిమం అక్కడ దాకా అనుకుంటా. అక్కడే వేరే నదితో సంగమించి అలకనందరితో కలిసిపోద్ది అనమాట. అది వేరే విషయం. వ్యాసుడు చెప్తుంటేనంటే వినాయకుడు గండం పెట్టుకొని రాస్తానని చెప్పే కదండి వ్యాసగుహ గురించి. అక్కడ ఏమైపోయిందంటే వినాయకుడు ఇలా రాస్తున్నాడండి. ఇలా రాస్తుంటే ఏమైపోయిందంటే కనుక సరస్వతీదేవి అప్పుడే జన్మించింది కదా, జస్ట్ పక్కనే కదా ఆ జన్మస్థలం అని పుట్టేశాను పుట్టేశానని కేరింతలు కొడుతున్నట్టుగా ఉద్ధృతంగా ప్రవహిస్తుంది. ఆ శబ్దానికి ఏమైందంటే వ్యాసుడు చెప్పేది వినాయకుడు కనపడట్లా. మహాభారతం రాస్తున్నాడు కదా. నేను అమ్మటే ఏం చెప్పాడంటే కనుక ఏంటి అప్పటికి నెమ్మదిగా చెప్పాడు, అమ్మ సరస్వతి అమ్మ సరస్వతీదేవి తల్లి ఇప్పుడే పుట్టావు, ఏందంత హడావుడి, కాస్త నిదానంగా వెళ్ళు అని చెప్పాడు. వినలా, హై నువ్వు చెప్తాడా పిల్లోడు అని చెప్పేసేసి ఆమె ఏం చేసింది, ఇంకా ఉధృతంగా ప్రవహించసాగిందనమాట. సరే ఇప్పుడు కూడా చూస్తామండి మనం, నెమ్మదిగా చెప్తే ఎవరు మాట వినరు ఈ రోజుల్లో. కొద్ది గట్టిగానే చెప్పాలి, కలియుగం కదా, కాస్త గట్టిగా చెప్పాలి. అప్పటికి చెప్పాడు, అమ్మా ఇక్కడ భారతం రాస్తున్నాను, వ్యాసుడేమో భారతం చెప్తున్నాడు, నేను చక్కగా రాస్తున్నాను, కొద్దిగా శబ్దం చేయకుండా ఇల్లమ్మా, పక్కెళ్ళి అక్కడి నుంచి వెళ్ళు నువ్వు, ఎవరు కాదన్నారు అన్నారు. ఆహా, ఇంకా ఉధృతంగా ప్రవహించసాగింది. అప్పుడు అన్నమాట, ఓ ఇప్పుడే పుట్టావు, అప్పుడే అంత అల్లరి చేస్తున్నావు, ఇంత అల్లరి కరెక్ట్ కాదు, ఇక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండి అక్కడ పక్కకి వెళ్ళిపోయి ఆ కొద్దిగా ముందుకు వెళ్ళిపోయి అలకనందన కలిసిపోని చెప్పేశాడు. దానివల్లే సరస్వతీదేవి అక్కడి నుంచి ఏంటంటే అంతర్లీనంగా అనమాట. మళ్ళీ మన ప్రయోగులు చూస్తాం కదా, ఆ ప్రయోగులో ఆ ప్రయోగులు చూస్తాం కదా, అక్కడ అక్కడ ఏంటంటే అంతర్లీనంగా ఎప్పటికీ కూడా సరస్వతి అంతా కూడా అంతర్లీనంగానే ప్రవహిస్తుందండి. సో అక్కడ అది అయిపోయింది. ఆ పక్కనే సరస్వతీదేవి టెంపుల్ ఉంది కదా చూడండి, పాదరాతి టెంపుల్. అమ్మవారు లోపల వ్యాసుల మహర్షి అద్భుతంగా ఉంటుంది కదా. చూసారా? లోపలికి వెళ్ళండి, జస్ట్ నేను చేయగలిగినంత వరకు మీకు చూపిస్తున్నాను. మీరు ఎక్కడైతే నుంచోని సరస్వతీదేవి ఆలయాన్ని, సరస్వతి మందిర్ని, అట్లాగే ఏంటంటే సరస్వతి సరస్వతీదేవి నది జన్మించిన స్థానాన్ని మీరు చూస్తున్నారో, ఎక్కడైతే నుంచోని కరెక్ట్గా చూస్తున్నారో, ఈ పక్క ఏంటంటే సరస్వతీదేవి ఆలయం ఉంటుంది, ఈ పక్కనే సరస్వతి నది జన్మస్థానం ఉంటుంది. అక్కడి నుంచి చూసారా, ఆ కిందే భీమశిల ఉందండి, భీముడి యొక్క శిల. ఇదివరకైతే ఓపెన్లో ఉండేది. చాలామంది ఏం చేస్తున్నారు చెప్పమంటారంటే, ఎంత మనమే చేసుకుంటాం, ఎవడేం చేయడు, ఎప్పుడైనా సరే మనది మనమే తెచ్చుకుంటాం. ఆ రోడ్డు మీద అన్నీ తెచ్చుకుని మనమే తెచ్చుకుంటాం నెత్తి మీదకి, చాలా కామన్. ఎవ్వరు వచ్చి ఏమి చేయరు, మనమే దోకుంటాం. అందరూ ఏం చేస్తున్నారంటే, ఇదివరకు భీమశిల ఉండేదండి, చక్కగా భీమశిల ఉండేది, దూరం నుంచి చూసాం. అందరూ ఇలా సెల్ఫీలు పట్టుకొని ఇట్లా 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 భామ్మని సరస్వతి నది పడిపోయారు. అట్లా నాలుగైదు జరిగినాయి. దాంతో ఏం చేస్తే లాభం లేదని చెప్పి చుట్టూ ఎండు కట్టేసేసి మనకు దారి ఏర్పరిచారనమాట. చక్కగా సరస్వతీదేవి మందిరాన్ని చూడండి. అలాగే కొద్దిగా ముందుకెళ్తే, ఇది సరస్వతీదేవి యొక్క మందిరం నుంచి జస్ట్ అలా అలా అడుగులు వేసుకుంటూ వెళ్ళారనుకోండి, అక్కడ స్వర్గారోహణ ద్వారం ఉంటుంది. పాండవులు నడిచింది ఇక్కడే, స్వర్గారోహణ చేసింది ఇక్కడి నుంచి స్వర్గారోహణ చేశారండి. సో అదంతా కూడా మీరు వెళ్ళగలిగితే ముందుకి కొంత దూరం వెళ్ళండి. అట్లాగే ఇదే దారిలో ఏంటంటే వసుధార జలపాతం ఉందండి. వసుధార జలపాతం తెలుసు కదండి, దాదాపు ఎనిమిది కిలోమీటర్లు అండి. అంటే దేవతలు స్వర్గం నుంచి నేల మీదకి వచ్చే ప్రదేశమే వసుధార జలపాతం అండి. చాలా ఎత్తు నుంచి పడతా ఉంటుందండి. కనీసం రెండు కిలోమీటర్ల యువతలే ఆ వసుధార జలపాతం యొక్క తుంపర్లు మన మీద పడతా ఉంటాయి. అది కాస్త రిస్క్లో ఉంటుందంటే ఎనిమిది సెంటీగ్రేడ్లు చలి ఉంటుందండి, చాలా ట్రెక్కింగ్ ఉంటుంది. తొందరపడి చేయొద్దు. ఇక ఆ తర్వాత మీ ఇష్టం, చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి చెప్తున్నానండి. అట్లాగేంటంటే పాండవులు ఆ స్వర్గారోహణ ద్వారా నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతారు, అది తెలుసు కదండి. ఏమంటే ఒక చిన్న విషయం చెప్తానండి. ఏమంటే వీడియో కొద్దిగా లెంత్ అయినా కానీ చాలా ఇంపార్టెంట్. అసలు పాండవులు అసలు మొత్తం కురుక్షేత్రం చేశారు, అన్నదమ్ములు చంపేశారు, బంధువులు వాళ్ళని వీళ్ళని పోత కొత్తగా వచ్చేసారు, తన మన మర భేదం లేకుండా అడ్డం వచ్చిన అందరూ వేసారు. అది ధర్మమా అది అధర్మమా సంగతి దేవుడు ఎరుగు, కృష్ణుడు చెప్పాడు, చేశాడు అది విషయం. మరి అంత చేసి రాజ్యాన్ని అనుభవించకుండా భోగించకుండా ఎందుకు వెళ్ళిపోయారు? ఎందుకో తెలుసా అంటే ఇవన్నీ మధ్యలో ఇవన్నీ మామూలే. ఒకసారి ఏమైందంటే ఆ సభలోకి ఇద్దరు వ్యక్తులు వచ్చారండి. కలియుగానికి తేడా మీకు ఖచ్చితంగా ఇక్కడ తెలుస్తుందండి. మీకు వచ్చి ఏంటి నీ సమస్య అని ధర్మరాజుల వారు అడిగారండి. అడిగితే అప్పుడు ఏం చెప్పారంటే, అయ్యా ఇతను నాకు స్థలం కొనుక్కున్నాను, మరి ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు. అనేటప్పటికీ లేదయ్యా, ఆ స్థలంలో బంగారం వజ్రాలతో నిండిన బిందె దొరికిందయ్యా. అయితే ఏంటి అన్నాడు. అది తీసేసి ఇదిగోండి ఇతనికి ఇచ్చేస్తుంటే తీసుకోవట్లేదు, అదేంటంటే నేను స్థలం అమ్మాను, స్థలంతో పాటు అవి కూడా మీయే అని చెప్పాను. ఇప్పుడు ఈయనేమంటాడు, నేను స్థలమే కొనుక్కున్నాను, ఈ ధనం నాది కాదు అతను అని చెప్పి ఇస్తుంటే అతను తీసుకోవట్లేదు అంటున్నాడు. ఇతను అడిగితే ఏమయ్యా అంటే, లేదండి నేను అమ్మేశాను, మంచి వచ్చాడు అని ఆయన అని అంటే నాకు వద్దండి అని చెప్తున్నాడు. అరే ఇదేదో పెద్ద చిక్కు సమస్య వచ్చిందే, ఏం చెప్పాలని ధర్మరాజుల వారికి అర్థం కాల.
సరే అప్పుడు ఏంటంటే శ్రీకృష్ణ భగవాన్ వారు వస్తున్నారని తెలిసింది. సరే కదా అని చెప్పి రేపటికి వాయిదా వేశారు. సరే ఆ మరుసటి రోజు మళ్ళీ సభ తీరిపోయింది. మళ్ళీ మరుసటి రోజు సభ ప్రారంభమైంది. చెప్పండి అయ్యా మీ విషయం ఏంటి అన్నాడు మొదటోడు. అంటే నేను, అయ్యా ధర్మరాజు వారు, నేను ఇతనికి స్థలం అమ్మాను, కానీ అందులో నేను ధనం అమ్మలా, అది నాది అన్నాడు. అదేంటయ్యా అని వీడిని అడిగాడు. ఏమంటే నేను స్థలం కొనుక్కున్నాను, దాంతోపాటు అన్నీ నాయానండి, ఇతనెవరు స్థలం అమ్మేసిన తర్వాత మళ్ళీ అడుగుతున్నాడు ఏంటి అన్నాడు. ధర్మరాజుకి అర్థం కాల, నిన్నేమో స్థలంతో పాటు అమ్మేశాను, ఆ ధనం నాకు వద్దు అని చెప్పి అన్నాడు, ఈయనేమో నేను స్థలమే కొనుక్కున్నాను, ఇది నాది కాదని ఇతనికి ఇచ్చాడు, ఇప్పుడేంటి ఇలా జరిగిందని చెప్పి ఆలోచనలో పడితే అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ వారు చెప్పారనమాట. ఇక అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం స్టార్ట్ అయింది, ఎవడొచ్చి ఏం చేయకల్లా పక్కనున్నోడే పొడుస్తాడు. ఈ టైంలో మన యుద్ధ విద్యలు కానీ మనం ఏం దేనికి కొరగాము, కలియుగం వచ్చి స్టార్ట్ అయిన తర్వాత అందరూ మనకంటే మేధావులు పడతారు, మన వల్ల కాదు వాళ్ళని తట్టుకోవడం అని చెప్పేసి ఏం చేశారంటే లాభం లేదు మేము ఉండమని చెప్తే అప్పుడు స్వర్గారోహణకు బయలుదేరతారు. సరే కదా అని శ్రీకృష్ణ భగవాన్ చెప్పారు కదా అని చెప్పి ఇక లాభం లేదని చెప్పి ఇక మళ్ళీ ఆ బ్రహ్మహత్య దోషాలు ఇవన్నీ పోగొట్టుకోవడానికి కాశీ వెళ్ళటము, మళ్ళీ కేదార్నాథ్ వెళ్ళటము, తర్వాత బద్రీనాథ్ రావటం, ఇవన్నీ చాలా ముందు విషయాలు చెప్పా కదా. ఆ తర్వాత ఈ సరస్వతీ నది జన్మస్థానం దగ్గర నుంచి ఆ భీమశిల మీదుగా నడుచుకుంటూ పాండవులు వెళ్తున్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం ఏం చేశారంటే అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనిషి యొక్క ఆహారాలు కానీ చేసే పనుల వల్ల ఏమంటే నేను ఎప్పుడైనా ఒకటి మాట చెప్తా గుర్తుపెట్టుకోండి, మనం చేసిన పాపం ఏదైతే ఉందో అది ఈ జన్మలోనే అనుభవించాలి. There is no alternative. పైన ఏమీ లేదు, ఊరికి అనవసరం విషయాలు ఆలోచించబాకండి. మీరు కావాలంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని వంద మందిని చూసుకోండి, నేను చెప్పాను. వాళ్ళందరూ కూడా ఆ టైంకి వాళ్ళ పాపాన్ని భరించాల్సిందే, ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఈ నేల మీద ఈ భూమి మీద అనుభవించాల్సిందే ఎవరైనా సరే. కావాలంటే మీ చుట్టుపక్కల వాళ్ళు వంద మందిని చూసుకోండి. ఎప్పుడు కూడా తప్పులు చేస్తూ ఉండి, పొరపాట్లు చేస్తూ ఉండి, ద్రోహాలు చేయకూడదు, బ్లండర్స్ చేయకూడదు. భగవంతుడు కూడా క్షమించలేని నేరాలు చేసామనుకోండి, ఇక్కడ అనుభవిస్తాం. పొరపాట్లు మానవ సహజం, అహాలు మానవ సహజం, కానీ ప్రతి దానికి కూడా శిక్ష ఇక్కడే ఉంటుంది భూమి మీద. ఇప్పుడు ఈ కథ ద్వారా మీకు తెలుసుద్ది. సరే పాండవులందరూ కూడా చక్కగా స్వర్గారోహణకి వెళ్ళిపోదాం, పైన ఉంటుంది, హాయిగా స్వర్గంలో అనుభవించవచ్చు అనుకుంటారు. ఏమంటే నేను ఒక మాట చెప్తానండి, చాలామంది చెప్పే భ్రమ, పిచ్చి మాటలు మాడుతూ ఉంటారండి. మగవాళ్ళు పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తారు, అక్కడ రంభా ఊర్వశి మేనకలు ఉంటారు అని చెప్పారు కదా, మరి ఆడవాళ్ళు పుణ్యం చేస్తే? ఇవన్నీ అబద్ధం అండి, తప్పు. స్వర్గము అంటే అర్థం ఏంటి తెలుసా? ప్రశాంతత, ఆనందం అన్నమాట. ఎవరైతే కనుక స్వర్గ మంచి, ఇప్పుడు భార్య ఉందనుకోండి, మంచి పని చేసిందనుకోండి, పుణ్యకార్యాలు చేసిందనుకోండి, స్వర్గంకి వెళ్తుంది. స్వర్గం అంటే ఏంటి? కైలాసంలో ఉండటం, వైకుంఠంలో ఉండటం, లేదా బ్రహ్మలోకంలో ఉండటం, అది స్వర్గం. ప్రశాంతంగా ఉండటం, వంట చేయక్కర్లా, కరెంటు బిల్లు కట్టక్కర్లా, ఏమీ చేయక్కర్లా, హ్యాపీగా మొత్తం అంతా జరిగేది కనపడతా ఉంటుంది. అంతేగాని స్వర్గం అంటే రంభా ఊర్వశి అక్కడే ఖాళీగా ఎవరు లేరు, అక్కడ కోట్ల మంది ఉన్నారు వరుసగా, వాళ్ళు వాళ్ళు ఉన్నారా, వాళ్ళని అపలింకం చేయొద్దండి, కళంకితంగా మా చేయొద్దు, మాట్లాడొద్దు. స్వర్గం అంటే వేరే సబ్జెక్ట్ అది కాబట్టి చెప్తున్నా, సబ్జెక్ట్ అది కాదు కాబట్టి నేను విశ్లేషించట్లేదు. సరే ముందు వెళ్తారండి. వెళ్లేటప్పటికి ద్రౌపది ఢాముని పడిపోయింది. అసలు ఏంటి మహాపతివ్రత, అసలు అలాంటి పతివ్రత ఎందుకు నడవలేకపోయింది?
ఏమంటే చాలామందికి కొన్నిసార్లు కేదార్నాథ్లో కానీ నాలుగు ధాములో నాలుగు దర్శనాలు దొరకవండి చాలామందికి, తెలుసా మీకు? అట్లా తప్పని నేను అంటలేదు, ఒక్కొక్కసారి వాతావరణం కావచ్చు, దీనివల్ల కావచ్చు, అట్లా వేరే విషయం. వెళ్తే ఏంటి ద్రౌపది ఇలా పడిపోయింది ఏంటి అని చెప్పంటే, ఆమెకి సినిమాల్లో చెప్తారు చూసారా, ఏమండి మహాభారతం వేరు సినిమాలు వేరు. అది ఆరవ భర్తగా కర్ణుని కోరుకుంది అని చాలా తప్పు, అది పాపం అండి, చాలా పాపం అది ఆ మాట అంటూ. ఎందుకు చెప్తే అప్పుడు ధర్మరాజు చెప్తాడనమాట, తాను అతిలోక సౌందర్యవతిని, తనకు మించిన అందగత్తె కానీ ఎవరూ లేరని చెప్పి విపరీతమైన అహంకారంతో ప్రవర్తించింది, అహంకారంతో వల్ల ఇక్కడి వరకు మాత్రమే రాగలిగింది అని చెప్తాడు. సో ద్రౌపది కింద పడిపోద్ది. ఇప్పుడు ఆ ప్లేస్లో కూడా మనకి ద్రౌపది ఆలయం ఉంది, మీరు వెళ్ళినప్పుడు అక్కడ కూడా చూడొచ్చు. సో ఆ తర్వాత అంటే కొద్దిగా ముందుకెళ్ళారు. ముందుకెళ్ళేటప్పటికంటే నెక్స్ట్ ఏమైపోయిందంటే భీముడు అండి, భీముడు పడిపోయాడు. ఏం పడిపోయాడు అని చెప్పి అర్జునుడు అడిగితే, మహాబలశాలి, గదాయుద్ధంలో నన్ను మించిన వాడు లేరని చెప్పి అహంకారంతో విర్రవీగాడు. అహం అనేది ఎప్పుడు కూడా నేలరాలుద్ది, అందుకే ఇక్కడ నేలరాలేడు అని చెప్పాడు. ఆ తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అర్జునుడు పడిపోయాడు. అర్జునుడు ఎందుకు పడిపోయాడు అంటే విలువిద్యల్లో తనను మించిన వాడు లేడని చెప్పి ముల్లోకాల్లో ఎవ్వరు ఎవ్వరు కూడా తనకు పోటీ కాదు అనే అహంకారంతో పొగరుతోటి. ఏమండి, ఏదైనా ఒక గొప్పతనం వచ్చిందంటే అది ఎలా వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది అనే ఆలోచన లేకుండా అంతా నేనే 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 అనుకుంటే అలాగే అవుతుందన్నమాట. ఆ తర్వాత నకుల సహదేవులు కూడా పడిపోతారనమాట, అంటే వాలిపోతారనమాట. వాలిపోవటం అంటే అదే, నేను చెప్పకూడదు కాబట్టి ఆ మాట నేను చెప్పట్లేదు. అదే వాళ్ళు ఎందుకు చేశారంటే కనుక మహా అందగాళ్ళనే అహంకారం అండి. తనను మించిన వాళ్ళలో ఎవరు ఎవరు కూడా ఉండరని, మగవాళ్ళల్లో తను మించిన అందగాళ్ళు ఎవరు లేరని చెప్పి అప్రియతం అహం, అన్నిటికి మించి సకల శాస్త్రాల్లో నేను ఆరితేరిన వాళ్ళు అని చెప్పి అహంకారం వల్ల వాళ్ళు కూడా ఇదైపోతారు. ఆ తర్వాత ధర్మరాజు వెంబటి కుక్క అండి, ఆ కుక్కే యముడండి, అనుసరిస్తూ వస్తుంది. ఈలోపు ఇంద్రుడు ఏంటంటే చక్కగా పుష్పక విమానం తీసుకొచ్చేస్తాడు. రా అంటే కనుక కుక్కతో పాటు వెళ్ళలేకపోతుంటే అప్పుడేమంటాడంటే ఇంద్రుడు, కాదు నువ్వు ఒక్కడివే రావాలి అంటాడు. కాదు నన్ను అనుసరించి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దాంతోనే వస్తాను, ఆ కుక్కతోనే వస్తాను అంటాడు. చూసారంటే ఇక్కడ గొప్పతనం, మన ఎవరైతే అనుసరిస్తారో ఎవరైతే నమ్ముతారో వాళ్ళని వదిలేయకూడదండి దేనికోసం కూడా. అలా వదిలేస్తే ఏం ప్రయోజనం చెప్పండి? మనం నమ్మిన వాళ్ళని, మనతో విశ్వాసంగా ఉన్న వాళ్ళని వదిలేస్తే ఇక ఎందుకు ఇంకా? సో అప్పుడు ఏంటంటే ఆ ధర్మరాజు యొక్క ధర్మబుద్ధికి మెచ్చి ఆ యముడు అంటే కుక్కగా ఉన్న యముడు ఏంటంటే ప్రత్యక్షమయ్యి నిన్ను పరీక్షించడానికి ఇలా చేశానని చెప్తాడంటే ఆ తర్వాత ధర్మరాజు స్వర్గానికి వెళ్తాడు. అంటే ఈ కథ అక్కడ వినాలి, మీకు తెలిస్తే కనుక మీకు అర్థం అవుద్ది అనమాట. అందుకోసమే చెప్పాను, మన గ్రామం అంతా చూసాము చక్కగా హ్యాపీగా. సరస్వతి జన్మస్థానం, బా అబ్బా సరస్వతి నది జన్మస్థానం అండి. అబ్బా అబ్బా ఈ జన్మకది చాలు అనిపిస్తుందండి. అట్లాగే అమ్మవారి మందిరం, వ్యాసగుహ, పాండవులు, వసుధర అంతా చూశారు కదా. నెక్స్ట్ ప్యాకప్, ప్యాకప్ అంటే అర్థం ఏంటనుకున్నారు? నెక్స్ట్ మనం ఇంటి పైన వండి నెక్స్ట్ వెళ్ళే దారిలో హనుమాన్ చెట్టు చూసుకుని వెళ్తూ వెళ్ళిపోవడం ఇంకా. ఓకే, హనుమాన్ చెట్టు వీడియోలో కలుద్దాం. Okay, bye bye.